ప్లాస్టిక్ రహిత సమాజం అవసరమని, ఎవరైనా ప్లాస్టిక్ను వాడితే వారిపై చర్యలు తప్పవని గూడూరు పట్టణ కమిషనర్ ఏ వెంకటేశ్వర్లు అన్నారు. ఆయన పలు ప్రాంతాల్లో తనిఖీలు చేశారు. ప్లాస్టిక్ రహిత గూడూరు కావాల్సిన అవసరం ఉందని, ఎవరైనా ప్లాస్టిక్ అమ్మితే వారిపైన కఠిన చర్యలు తప్పు అని వారు పేర్కొన్నారు.
నూనె ఎన్ని రోజులకు ఒకసారి మారుస్తున్నా? రెండు రోజులు వాడతావా? నల్లగా అయిపోయింది కదా ఇప్పుడు. ఇప్పుడే నువ్వు ఆ చిప్స్ ఖాళీ అయితే నల్లగా అయిపోయింది. ఇప్పుడు ఎట్లా నీళ్లు పోయటం లేదు కడిగి. మనకు మనకి దాదాపు యాభై నుంచి డెబ్బై అయిపోయి ఉండాలి ఒకటి. తర్వాత ఎన్క్రోచ్మెంట్ ఫీజు టౌన్ ప్లానింగ్ వాళ్ళు చెప్పి ఎన్క్రోచ్మెంట్ ఫీజు ఎంత వేశారు, ఎంత వసూలు చేశారు, అది కావాలి నాకు. ఎవరిది? అలీమా? అలీమికి చెప్పండి నాకు.